ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు మీరు?
నేనైతే ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే. అయితే మీకు పెళ్ళివి ఇవి అన్నీ ఇంక ఇక్కడేనా? ఆహాహా!
మీ పేరేంటండి?
నా పేరు లక్ష్మి, ఆదిలక్ష్మి.
లక్ష్మి అండి. మరి మీకు ఫుడ్డు అన్నీ ఎలా?
మేము కాకినాడ నుంచి తెచ్చుకుంటాం. నెలకోసారి, ఇరవై రోజులకోసారి, పదిహేను రోజులకోసారి మేము కాకినాడ తీసుకొచ్చుకుంటాం.
ఇక్కడేం పండవా?
ఇక్కడ ఏం పండుతాయి కానీ అంత అవకాశం ఇంకా మాలో లేదు.
ఆహా!
గేదెల వల్ల, ఈ ఆవుల వల్ల కూడా మేము ఏం చేయలేం.
ఓ ఇక్కడ గేదెలని ఎవరిని మామూలుగా పెంచుతారా?
చేయలేరు.
పాడుంటదా?
గొల్లలే అండి, మావి కూడా కాదు గొల్లలు.
ఆహా! అది కాదు. అంటే ఇక్కడుండే ప్రజలు మామూలుగా పెంచుతారా పెంచడం?
ఇక్కడ వాళ్ళైతే ఎవరు పెంచరు.
ఆ!
అవతల పొలియో ఇక్కడ బతికితే గడ్డి వల్ల.
ఆహా! గడ్డి వాళ్ళు వాళ్ళిక్కడ తెచ్చి వదిలేస్తారేమో. హుహు. మరి మీకు డైలీ అంటే పాలు గాని అవన్నీ ఇక్కడ తెచ్చుకోవడమే.
ఇంకేమన్నా ఇక్కడ తీసి తెచ్చుకోవడమే.
మరి కొన్ని కొన్ని నిలవుండవు కదండీ!
అవతల ఒడ్డంటే ఏంటి?
నిలవ ఉండే పాలు ప్యాకెట్లే తీసి తెచ్చుకుంటాం.
ఆహా!
అట్ట పాలు ప్యాకెట్లే నిలవ ఉంటాయి, అయ్యే తీసి తెచ్చుకుంటాం.
ఆ! మొత్తం ఇంకా కూరగాయలు గాని అన్నీ ఇంకా వారానికోసారో, నెలకోసారో తెచ్చుకుంటారు. మరి పని అంటే ఈ తెచ్చుకోవాలన్నా డబ్బులుండాలి కదా!
డబ్బులు ఉండాలంటే ఏట కదా, ఏట వాళ్ళకి ఇంకా ఎప్పటికప్పటికే ఇంకా ఐదు వందలు రావచ్చు, వెయ్యి రావచ్చు, రెండేళ్ళు రావచ్చు.
వేటాడికెళ్ళి అక్కడ అమ్ముతారు.
అయ్యా చేపలెట్టుకెళ్ళి కుంభాల కాడ అమ్ముతాం.
అక్కడ అమ్మి ఆ వచ్చిన డబ్బులతో సామాన్లు తెచ్చుకుంటారక్కడ. ఆహా! మొత్తం ఇక్కడ ఈ హైలాండ్‌లో ఉన్నోళ్ళందరూ వేటేనండి ఇంకా.
ఏటే
మొత్తం.
మరి
ఎవరు చదువుకోలేదు కదా, ఎవరికి ఉద్యోగాలు ఉంటాయి అనుకోవడానికి.
ఆ! ఆహా!
అవునవును.
ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాకినాడలో బతకాలని ఆశ పుడుతుంది.
అవును.
అది.
ఉద్యోగాలు లేనివారు ఏటగాళ్ళు అంటే ఇంక ఇక్కడే ఉండాలని ఆశ పుడుతుంది.
అదే.
మరి ఏదన్నా పెద్ద పెద్ద తుఫాన్లొస్తే మీ పరిస్థితి?
మా పరిస్థితి ఏమైనా పెద్ద పెద్ద తుఫాన్లు వస్తే జిల్లా అధికారులు వచ్చి తీసుకెళ్తారు లాంచీల మీద.
ఆహా!
ఎప్పుడన్నా మునిగిన ఇదేమన్నా ఉందా?
మునగలేదండి. అయితే నేనైతే దెబ్బెక్కాక ఎప్పుడు మునగలేదండి, ఎప్పుడు మునగలేదండి.
ఎప్పుడు మునగలేదు.
మరిప్పుడు ఆ పాపకి ఏదన్నా అవసరమైతే?
ఆ!
తీసుకెళ్ళిపోతాం.
మరి నిత్యావసరాలు అన్నీ ఉంటాయి గదా!
అన్నీ ఉంటాయి.
ఆ! పాలు గావాలి, మందులు గావాలి.
వ
మాకు ఇప్పుడు ఇక్కడ స్కూళ్ళు కూడా చెప్పేవాళ్ళండి. ఐ ఐదో క్లాస్ దాకా చెప్పేవాళ్ళు.
ఆహా!
ఆ!
ఇప్పుడు అది కూడా అతిగా వాళ్ళు టీచర్లు ఏం చేస్తున్నారంటే జీతాలు కుదరక నచ్చకాలకి అందులోకి ఫ్యామిలీ అయితేనే ఉండాలి. ఇందులో వేరే వేరే వాళ్ళు అయితే సప్లై చేయలేరు.
అవును. వచ్చి మ వచ్చి మళ్ళీ ఎళ్ళడానికి టైం సరిపోదు.
ఫ్యామిలీ అయితే ఉండిపోయేవాళ్ళు, మాతో పాటే ఉండిపోయేవాళ్ళు.
ఆ!
మాతో పాటు వాళ్ళకి కూడా అన్ని సదుపాయాలు అవి.
ఆ!
వాళ్ళకి అలా కూడా కుదరక ఇంకా మానేశారు. మానేసింది ఇంకా మేము కూడా సగంలో ఆపేయకూడదు అనేసి మా పిల్లల్ని కూడా అవతలేపు చదివించుకుంటున్నాం.
ఇప్పుడు
అక్కడే ఉండిపోయారా?
హాస్టల్లో ఉండి చదివించుకుంటున్నాం.
డైలీ అంటే అక్కడ ఉండిపోయి అక్కడ చదువుకుంటున్నారా హాస్టల్‌లోనా?
ఆ! హాస్టల్‌లో.
హాస్టల్లో ఉండే హాస్టల్లో ఉండి కాలేజీ చదివించింది మా అమ్మాయి చిన్న.
ఆహా! ఇక్కడ ఉండి ఉద్యోగాలొచ్చినోళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఓహో!
ఎవరు లేరు.
లేరండి, ఇంకంత అవతలే.
అందరూ ఇప్పుడు ప్రెజెంట్ ఏదన్నా
ఏం చదువుతుంది? ఇంటరా?
కాలేజీ చదువుతుంది.
కాలేజీ ఆ! అబ్బో!
ఆహా!
చాలా గ్రేటే. చాలా బాగా ఉంది.
మీరు కష్టపడి ఇక్కడే ఉండి, ఈ అడవిలో మీరుండి మీ ఆయన
చదివిస్తామండి ఇంకా. మేము మా ఆయన గారండి.
ఆహా!
గారు.
మరి పవర్ ఎలాగండి కరెంటు?
సోలార్ ప్లేట్ల మీద ఇంకా నీతి కుమార్ కలెక్టరమ్మ సోలార్ ప్లేట్ల మీద వేయించిందండి. ఇప్పుడు బ్యాటరీలు పోను వల్ల కాయింతాలు పెట్టగా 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 ఇప్పుడు రిటర్న్ అవ్వి తెమ్మని పోయిన బ్యాటరీలన్నీ వేసుకురమ్మని ఆర్డర్ వచ్చిందండి.
ఆ! ఇప్పుడొస్ ఆ!
వేసుకెళ్తున్నారు.
ఇప్పుడు ఏసారా? ఇంకా ఏయలేదా?
ఇంకా వేయలేదండి కరెంట్ లేదు.
ఇప్పుడు ప్రెజెంట్ మీకు పవర్ లేదు. మరి కాంతి దీపాలు వెలిగించుకోవడమేనేమో.
దీపాలు అప్పుడు దీపాలు ఇప్పుడు దీపాలు ఇప్పుడు దీపాల కింద
ఆహా! మీకవి స్ట్రీట్ లైట్స్ గాని ఇంక అసల మనకి ఏం ఉండవు.
మీరు ఇంతలా అడుగుతున్నారు కదా, నేను ఒక మాట అడగనండి, బాధపడకండి.
చెప్పండి.
ఇంతలా అడుగుతున్నారు కదా, మీరు కూడా ఏదో సాయం చేయొచ్చు కదా, చీకట్లో ఉన్నామని.
అదే గదా! మరి ఏదైనా ఇప్పుడు ఇదుంది.
మరి ఇప్పుడు అదే కదా! ఇప్పుడు మీరు ఇంతలా ఉన్నారు.
ఆ!
మిమ్మల్ని అడుగుతున్నాం. ఇప్పుడు ఇదేంటంటే పైకి పెట్టడానికి.
అందుకనే.
మీ కష్టాలు తెలిస్తేనే కదా!
పంపడానికే గదా!
ఎదట ఎదటోళ్ళకి ఇదవుద్ది.
చెప్పడానికే గదా! మరి ఇవన్నీని. అది.
అది.
ఇప్పుడు ఉన్నది పల్స్ పోలియో డ్యూటీలు చేస్తే మేము అవతలకెళ్ళి చేస్తున్నామండి అంటున్నారు. ఇక్కడ ఎన్ని కుటుంబాలున్నాయో కూడా మాకు తెలదు. కొద్దిమందొచ్చి మేము అక్కడికెళ్ళి ఏస్తామండి అన్నారు.
ఇక్కడ ఇంతకు ముందు అయితే నూట ముప్పై గడప ఉండేదండి.
ఆ!
ఆ!
ఇప్పుడు పిల్లకి పిల్ల పిల్లకి పిల్ల మ్యారేజీ అవడం వల్ల ఫ్యామిలీ కూడా ఒక ఒక సంసారం అవ్వటం వల్ల అవి ఇంకా పెరిగినాయండి.
ఆహా!
ఇప్పుడు.
అన్ని కుటుంబాలున్నాయా? అబ్బా!
ఇంకా పెరిగినాయి. ఇంకా పెరిగినాయి అంటే ఇల్లులు ఉన్న వాళ్ళు అటువైపు ఉంటున్నారు, ఇల్లు లేని వాళ్ళు ఇంక ఇక్కడే ఉంటున్నారు.
అదే.